Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో West Bengal minister Becharam Manna, Rajya Sabha M P Golla Baburao, మాజీ cricketer Sreesanth, Puthalapattu M L A Muralimohan, Telangana M L A Kaleru Venkatesulu స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి సేవలు కానీ, భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే తరహాలో కాణిపాకం ఆలయానికి సంబంధించి కూడా ఒక మంచి మాస్టర్ ప్లాన్ రూపొందించి ఆ భగవంతుడి కృపతో అక్కడ ఒక మంచి మాస్టర్ ప్లాన్ తయారై వేల మంది భక్తులు భవిష్యత్తులో రాబోతున్నారు. కాబట్టి వారందరికీ కూడా అవసరమైనటువంటి రీతిలో సౌకర్యాలను మెరుగుపరిచే ప్రయత్నం చేయబోతున్నాం. ముఖ్యంగా రైతులు ఎక్కువ మంది ఉన్నారు, అధిక శాతం మామిడి మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి మామిడి పంట గిట్టుబాటు ధర తీసుకురావడం, వీటన్నిటి మీద కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసి, పరిశ్రమలను సమన్వయం చేసి రైతులకు కూడా లాభదాయకంగా చేర్చే ప్రయత్నం చేస్తున్నాం. మొదటగా ఎక్కడెక్కడైతే రోడ్లన్నీ పాడైపోయినాయో, నడవడానికి కూడా ఇబ్బందులు లేనటువంటి అవన్నీ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే గౌరవ నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. చాలా సానుకూలంగా ఇద్దరు స్పందించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పటికే ఒక రోడ్డు శాంక్షన్కి సంబంధించి మొత్తం స్టడీ చేయమని జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా ఆదేశించారు. అలాగే లోకేష్ బాబు గారిని కలిసినప్పుడు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని చేసి తీరదామని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు త్వరలోనే Puthalpattu గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుందన్నటువంటి విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసానికి బలం చేకూర్చమని భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాను.